సో మరి ఈసారి ఎలక్షన్స్ లో అంటే ముఖ్యంగా ఆ, ప్రతిసారి ఎలక్షన్స్ దగ్గర పడ్డప్పుడు ఏదో ఒకటి బాగా ఊపందుకుంటది. ఈదర్ మనీ, పైసలు బాగా పంచడం, లేదా క్యాండిడేట్ యొక్క క్యారెక్టర్ మంచితనమో లేకపోతే తెలివో ఇంటెలిజెన్సో, ఈ ఏదో ఒకటి ముందు పడతాయి బేసిక్గా. అరే వీళ్ళకి వేద్దాం ఓటు అని చెప్పి అందరూ మాట్లాడుకోవడం మొదలు పెట్టేస్తుంది. సో ముఖ్యంగా గుడివాడలో ఏ క్యాండిడేట్కైనా, అది మీకైనా కావచ్చు, మీ అపోనెంట్కైనా కావచ్చు, ఏది ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది జనాల్ని, పైసలా లేకపోతే వ్యక్తిగతమా?
నేను అనుకునేది వ్యక్తిత్వం అనేది చాలా ఇంపార్టెంట్ అనేది నా ఫస్ట్ నుంచి నా నా థాట్ అమ్మ. వ్యక్తిత్వం అనేది ఇంపార్టెంట్ అనేది. ఓకే, అది ఫ- అది I think the the ఈసారి పాజిటివిటీ, పోయినసారి ఎలక్షన్ అంతా నెగిటివిటీ మీద జరిగింది. Everything and negativity and troubles.
Okay
ఈసారి ఎలక్షన్ ఏదైనా కానీ పాజిటివ్ యాటిట్యూడ్తో ఉన్న వాళ్ళని ప్రజలు ఆదరిస్తారు అనేది నా అభిప్రాయం.
ఓకే ఓకే
అంటే ఇది చేద్దాం, ఎంత అభివృద్ధి చేద్దాం, లేదు ఇది చూ చేసి చూపిస్తాం అనేది జనాలు చూపిస్తాను, జనాలు అర్థం చేసుకుంటారు అనేది. మరి నాకు మ- నేను మీరు అడిగే ప్రశ్నలు, నేను చెప్పే సమాధానాలు టూ మచ్ అంటే ఇంటలెక్చువల్ పీపుల్కి వెళ్ళిపోయేటట్టుంది. మీరు అంటే ఈ రోడ్ల సంగతి మాకు ఇక్కడ చూసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ చెప్పుకోవాలంటే
లేదు సార్, నేను వచ్చేటప్పుడు కూడా చూసిన, మీరు అన్న సో కాల్డ్ హైవే నుంచి ఏదైతే ఇరవై కిలోమీటర్ల దూరం ఏదైతే నేను ప్రయాణిస్తూ వచ్చిందో దాంట్లో నిజంగానే చెప్పాలంటే మోచేలోతు ఆ, పెద్ద పెద్ద ఇట్లా గుంతలు ఇ- ఇలాంటివన్నీ చూస్తూనే వచ్చాం మేము.
గుంటలోనే పెద్దగా చూడలేదు మీరు.
అండ్ అంటే ఒక మాట అయితే చెప్పాలి సార్, ఇది జనరల్ గా ప్రజల నోట్లో నాంతున్న మాటే.
ఉమ్. ఉమ్.
ఆ, గత ఐదు సంవత్సరాలుగా రోడ్లని కంప్లీట్ ఆంధ్రాలో ఎక్కడా కూడా పట్టించుకోలేదు అన్న ఒక మాట నాంతూనే ఉంది.
అవును కదా, మీరు మీలాగే నాకు నాకు ప్రతి ఒక్కళ్ళు చెప్తారు.
This has been
ఇప్పుడు నాకు నాకు బయట బయట నుంచి వచ్చే ప్రతి ఒక్కళ్ళు ఆంధ్ర మొత్తం రోడ్లు బాగాలేదు అంటారు. కాదమ్మా, మీరు ఒకసారి మా గుడివాడ స్పెషల్ అని చెబుతున్నా, దాంట్లో టాప్లో ఉన్నాం మేము. మీరు ఒకసారి వచ్చి పక్కన లోన ఇంటర్నల్ రోడ్స్ కానీ మీరు పక్కనే ఉండే విలేజెస్కి వెళ్తాను కానీ ఒకసారి ట్రై చేయండి అమ్మా దీంట్లో, ఆ, మీకు అప్పుడు తెలుస్తుంది. మాదే Gudivada number one worst worst in roads దాంట్లో.
అంతే అంటారా? దాన్ని ఎంత గొప్పగా చెప్తున్నారు సార్ మీరు.
అది చేయలేక బాధ మీకు.
మీరు మొత్తం చెప్తుంటే నాకే ఏం చెప్తున్నారబ్బా, ఏదైనా కొత్తగా రోడ్లు వేపిద్దామని ప్లాన్ వేసారా మీరు అనుకుంటున్నా నేను.
రోడ్లు వేయించాను నేను చాలా, మీరు కావాలని చూపిస్తా చాలా.
ఆ, ఆ.
నాకు ఇప్పుడు ఇప్పుడు కూడా జరుగుతుంది, ఇప్పుడు కూడా జరుగుతుంది.
ఓకే. ఉమ్.
నేను బాధని ఎంజాయ్ చేయటం అలవాటు అయిపోయింది ఇక్కడికి వచ్చి. ఆ బా ఆ బాధని కొంచెం కామెడీ దీంట్లో తీసుకుని వచ్చా and with little little touch of ఇది.
ఉమ్.
సో అంతేగాని ఆనందంగా ఏం చెప్పలేదు.
ఉమ్, ఉమ్.
అది మా మా బాధ మీరు అర్థం చేసుకుంటారు. మేము నెంబర్ వన్ ఇన్ ఇలా డిఫరెంట్ థింగ్స్ వల్ల ఈ బాధలతోనే నేను ఇక్కడికి వచ్చింది. రేపు పొద్దునే అమ్మ మళ్ళీ గుడివాడ అనే అనే గుడివాడ అబ్బా అనిపించేలాగా మళ్ళీ చేయాలనేది నా ఆశ.
సో దానికి టీడీపీఏ కరెక్ట్ అనేసి మీరు అంటున్నారు. సో ఒక్క గుడివాడే కాకుండా మిగతా అంతటా కూడా ఇదే స్ట్రెంగ్త్ ని పెంచుకునే ప్రయత్నంలో టీడీపీ ప్రస్తుతం ఉంది. అండ్ దీంట్లో భాగంగా అక్కడక్కడ సభలు, ముఖ్యంగా గుడివాడలో మొన్న మీరు ఏర్పాటు చేసిన సభ, దీని గురించి కంపల్సరీ మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఆ రేంజ్ లో ప్రజలు వచ్చిండ్రు, ఆ రేంజ్ లో దానికి ఆదరణ వచ్చింది. అండ్ అంతేకాకుండా ఆ విషయంలో మీరు అసలు సూపర్ సక్సెస్ అని చెప్పొచ్చు. మీరు ఏర్పాటు చేసిన సభ సక్సెస్ అయింది కాబట్టి ఆ రేంజ్ లో జనాల నోట్లలో మీరు నానుతూ ఉన్నారు.
రోడ్ షో అమ్మా, రోడ్ షో అసలు అసలు ఎక్కడ అంటే గంటలో అయిపోవాల్సిన రోడ్ షో గంటలో అయిపోతుంది అనుకుంది.
రోడ్ షో కూడా, ర్యాలీ. అవును.
రోడ్ షో నాలుగున్నర గంటల పైన పట్టింది మాకు గుడివాడలోనే, గుడివాడ టౌన్లోనే.
దగ్గర దగ్గర ఒక యాభై వేల మందికి పైగా వచ్చిండ్రు అనేసి.
అసలు రోడ్స్ are completely full.
ఓ
అంటే రెండు సైడ్స్ సైడ్ రోడ్స్ మొత్తం అంతా ఫుల్ అయిపోయి డాబాల మీద ఎక్కడ చూసినా కానీ ప్రజలు.
సో దీని తర్వాత ఇంకొంచెం ఎక్కువ మార్కులు కొట్టేసిండ్రా చంద్రబాబు గారి దగ్గర?
అది అది బాగానే, అంటే దానికోసం బా ఎక్స్ట్రా మార్కులనే కాదు కానీ but he was happy
He was happy, అంటే నమ్మకం వచ్చింది ఆయనకు కూడా, గెలుస్తాం మనము అని చెప్పేసి.
ఇంకా అప్పటికి చేస్తాను మంచిగా అవుతుంది.
So this can be a very strong reason మీకు టికెట్ కన్ఫర్మ్ అని చెప్పడానికి అంటారా?
అలా అనేం లేదమ్మా, దీంట్లోకి అంతా కలిపి చేసుకున్నాం. అది కూడా అప్పుడు చంద్ర అప్పుడు రావి గారు కూడా వచ్చే వచ్చే చేశారు దీనికి. దాంట్లో అసలు మనకి అంతా ఇద్దరం కలిపి చేసుకున్నాం అప్పుడు ఆ రోజు దాంట్లో.
ఓకే, సో దానికి దీనికి సంబంధం లేదంటారు బేసిక్గా.
అంటే తర్వాత ఇంకా డిఫరెంట్ థింగ్స్ have happened అండి. నేను దీంట్లో చూసుకుంటూ వచ్చి ఆయన మాకు ఇద్దరిని కూర్చోబెట్టి డిసైడ్ చేశారు ఫైనల్.
ఓకే.